నిర్మల మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికులు చేపట్టిన సమ్మె రెండవ రోజు కొనసాగించే పెండింగ్ వేతనాలు చెల్లించాలంటూ కార్మికులు డిమాండ్ చేస్తారు సందర్భంగా మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ గత మూడు నెలల నుండి మున్సిపల్ కార్మికులకు వేతనాలు ఇవ్వడం లేదని వాపోయారు వేతనాలు ఇవ్వకుంటే పండుగలు ఏ విధంగా జరుపుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులు స్పందించి పెండింగ్ వేతనాలు చెల్లించాలని లేకపోతే విధులకు హాజరు కాబని హెచ్చరించారు ఇంత మొదలు కూడా కలెక్టర్ దగ్గర వేరు ఉంటుంది పది రోజులలో ఒక జిద్దమేస్తామన్నారు పదిహేను రోజులు అవి రెండు వేస్తామన్నారు ఆ సార్ మాట లేని ఇప్పటి వరకు ఆయనం ఆయన తర్వాత మొన్న వారం రోజులు కృష్ణం పోయినాం పోయి సార్ మరి మాకు వేతనం కావాలంటే రెండు ఎట్లన్నా అడ్జస్ట్ వేయండి సార్ అంటే ఆయన ఏమన్నానంటే సరే ఖచ్చితంగా ఇది పెద్ద పండుగ కదా చేస్తామని అన్నాడు మరి ఆయన ఆ మాట కూడా ఆయన బాధ్యత నిర్వహించలేడు అందుకోసం నిన్న నచ్చి అడిగినాం ఒకటి ఒకటి వేస్తాము లేకపోతే ఇంతమంది దగ్గర డబ్బులు లేవు అని చెప్తే అంటే మేము ఇధులలోకి వెళ్ళాము మాకు రెండు జీతాలు వేస్తేనే మేము చాలా చాలా ఇది మాకు అది వేస్తున్నా రెండు జీతాలు వేస్తేనే మేము వెళ్తాము మాకు ఇప్పుడు బట్టలు పోయింది మా కరెంటు బిల్లు ఏంది ఇన్న ఇళ్ళకి రైలు ఏంది మాకు ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు మాకు అన్నిటికీ ఉన్నాయి మాకు జ్వరాలు వస్తున్నాయి ఏదో కీళ్ళ నొప్పులు ఎన్నో బాధలు అనారోగ్యాలు పాలవుతున్నారు ఈ పనులు పెట్టుకుని ఉన్నప్పు కూడా అవస్థతో పనులు చేసినాం మీరు సారిచ్చిన మాటతోనే మన కమిషనర్ ఇచ్చిన మాటతోనే చేసినాం ఆయన అడిగితే ఏమంటాడు లేవు లేవు ఒక్క ఒక్క కూడా ఒకటే జీతం ఇస్తాను ఇది మన నాన్ గ్రూప్ వాళ్ళకు ఒకటే వేసిన మీ గ్రూప్ వాళ్ళు ఇస్తానంటే అది మాకు పద్ధతిగా సార్ అందరికీ ఒకటే సార్ ఇవ్వండి ఇట్లా మాకు కరెక్ట్ కాదు మేము మాకు రెండు జీతాలు ఎత్తేనే మేము చేస్తాం లేకుంటే ఇట్లనే కొనసాగిస్తాం సార్ అని మేము సార్కు చెప్పడం జరిగింది ఇక బయటకు వెళ్ళాం తప్ప ఇంకా ఆయన మేము మాకు ఏ దురుద్దేశం లేదు ఏ ధర్నా రాస్తారు పోలీసులు చేస్తుంది మా వేతనాల మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నాను నా పేరు లక్ష్మి మూడు నెలల నుంచి మాకు వేతనాలు ఇచ్చు లేదు పరిషత్ రోడ్ మీదకి వచ్చింది మా పిల్లలై ఫీజులు కట్టలేకపోయినా ఫీజులు ఎల్ల కొట్టేసిండ్రు కరెంటు బిల్లు కట్టలేము కరెంటు తీసేసిండ్రు అన్నీ మాకు బాగా ఇబ్బందుల పాలైనాయి కాబట్టి మేము రోడ్ మీదకి వచ్చేసినాం పది పది రోజుల గీతం అన్నారు మూడు నెలల జీతాలకు అయితే ఒక జీతం వేసి లేరు మళ్ళా ఇప్పుడు మూడు నెలలై ఫుల్ నాలుగోది రన్నింగ్ అయిపోయింది కానీ జీతాలు ఎత్తలేరు ఇంట్లో పిల్లలకి ఏం పెట్టాలి మేమేం తినాలా బట్టలు లేవు తిండి తినేందుకు కూడా తిండికి లేదు ఇక మా పరిస్థితి ఇట్లా అయిపోయింది